లేదు, జస్ట్ ఆయన ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను వచ్చాను. నాకు చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది. ఆ పోలీస్ సహకారంతో అండ్ సహకారంతో అలాగే అర్చకులతో అక్కడ ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. సో చాలా బాగుంది. చాలా చాలా విశిష విశ- విశిష్టత చాలా నాకు అవి విశిష్టత నాకు కలిగిందండి. చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. నేను అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి.
నెక్స్ట్ ఏ మూవీ మూవీ రాబోతుంది సార్?
నెక్స్ట్ సంబరాల ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అది అదొకటి జ- జరుగుతుంది షూటింగ్. సో నెక్స్ట్ అదే అండి.
పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి. సో భవిష్యత్తులో ఆయనను అనుసరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సార్, నేను ఈ క్షణంలో బతికే మనిషిని అండి. రేపు పొద్దున ఏం జరుగుతుందో నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేశాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు. మనకి మనకైనా మీకు తెలుసా? మీకు మీరు రేపు పొద్దున్న మీ టీ- మీ పని చేసి మీరు రోడ్ రావచ్చు కదా, చెప్పాను కదా, చూద్దాం. రేపు ప్రస్- ప్రస్తుతం
ప్రత్యేకించి రావాలని రాజకీయాల్లోకి కోరుకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లో కనుక.
ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను నలుగురికి సహాయం చేయగలను చేయగలను లేదా అని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఒక ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి, అంత ఈజీ కాదు. మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్. మీరు ఎంత ఈజీ అడిగేది క్వశ్చన్, నేను పాలిటిక్స్ వస్తాను అంత ఈజీ కాదు. పాలిటిక్స్ అంటే చదువుకోవాలి, చాలా చదువుకోవాలి, జనాల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి, చాలా ఉంటుంది. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయడానికి ఉన్నాను. సో అది తీసుకుంటాను.